Start.
Welcome to my channel Palleturilo telugu ammayi Ramya.
ramya.
ఈరోజు వీడియో
అన్నం,
Rice and
chicken curry.
chicken curry.
Okay. Cherry మీది లంచ్ బాక్స్ చూసిన తమ్ముంది లంచ్ బాక్స్ బాక్స్ ఒక box cherry cherry box box అన్నమాట తమ్ముంది, నీది కాదు.
తమ్ముందా నాదా?
నీదైతే మళ్ళీ తమ్ముడు తినలేడు కదా, అందుకనే తమ్ముడి బాక్స్తోనే తమ్మునికి ఒక బాక్స్, నీకు ఒక బాక్స్తోని.
నా బాక్స్తో నాదేనా?
తమ్ముని బాక్సే నీకు కూడా, ఇద్దరికి.
అట్లాను, లేకపోతే నా బాక్స్ నాదే అంటే నేను ఓడిపోతా.
తమ్ముని బాక్సే.
విన్ అయిన వాళ్ళకు చాక్లెట్.
అది cup cup rice, chicken three pieces ఏమో వేసిన. మామూలుగా అంటే మళ్ళీ తినలేరుగా, లేట్ అయిపోతుంది అని ఫస్ట్ అయితే అట్లా పెట్టిన. మళ్ళీ మీకు ఆకలి అయితే మళ్ళీ తర్వాత వేసుకొని తినచ్చు, ఛాలెంజ్ అయిపోయిన తర్వాత. Okay, done, Start.
okay.
వేస్తా.
కారం ఉంది, కారం ఉంది
కారం నువ్వు ఇంతకుముందు ఆరెంజ్ తినలేదా?
ఉందా? మన కారం ఉందా? నాకు అనిపిస్తుంది.
అదే నువ్వు ఆరెంజ్ చేస్తున్నావు. పీసులు కూడా కంప్లీట్ కావాలి. అందులో సూప్ ఉన్నా మంచిదే కానీ నీకు కారం అనిపిస్తే పీసులు మాత్రం కంప్లీట్ కావాలి. పీసు కూడా అలానే పెట్టుకొని ఫస్ట్ కలుపుకోమని, మళ్ళీ సింగిల్గా తింటే కారం ఉంటుంది. ఫస్ట్ అందుకే తీసుకొని పీసులు వేసుకో, పీసు కూడా పెట్టుకో. మరి అట్లే కంప్లీట్ కావాలి, అదే టెక్నిక్.
మళ్ళీ
మరి నువ్వు సింగిల్గా పీస్ తినాలంటే కారం ఉండదా?
మళ్ళా నేను ఫస్ట్
కానీ ఇట్లా అయ్యో
విన్ అవుతాడు, మళ్ళీ వాడు విన్ అవుతాడు.
మెల్లగా మెల్లగా, ఆగమాగం కాకుండా. ఏ రే నువ్వు వాటర్ ఎక్కడ పెట్టుకో.
వాడిని తమ్ముంది కలుపుడే సరిపోతుంది. ఆ పీస్ వేసుకోవాలా, రెండు వేసుకొని కలుపుకో.
చూడండి
అందులో లేపిస్తాను, ఏం కాదు.
మళ్ళొకసారి.
ఇట్లా పెట్టుకొని కలుపుకో.
అట్లా లేదు, చీటింగ్ చీటింగ్.
ఏంటిదిరా
ఇంకా అన్న లెవెల్ పెట్టుకుంటే అట్లనే వాడే వెళ్తాడు.
అది ఎవరి
వాళ్ళ ఇష్టం.
చీటింగ్
ఇష్టం వాళ్ళే, నువ్వు కూడా తాగట్లేనే. వాని ఇష్టం, వాని దూపు అవుతుంది కాబట్టి తాగుతా అంటే వాటర్ తాగుతా అంటే వద్దంటారా?
నువ్వు ఎట్లా తాగు.
కాదమ్మా, ఇంకో చూడు పెట్టుకుని ఒక బుద్ధ, ఇంకో తర్వాత ఇంక వాడే తాగుతాను.
వాని ఇష్టం.
చీటింగ్ అది.
అరే చీటింగ్ ఏమున్నది ప్రస్తుతం, అది వాని ఇష్టం, వాడి టెక్నిక్, అది టెక్నిక్ వాడుతా ఉన్నాడు వాడు అంతే. వాడు నమ్ములుకుంటా కొంచెం అన్నం లూజ్ కావడానికి వాటర్ తాగి ఈజీగా నమ్ములు వస్తుంది కదా, అట్లా కూడా కొన్ని వాటర్ తాగి నమ్ములుతా ఉన్నాడు అనమాట.
నువ్వు వాళ్ళేదా?
వాని టెక్నిక్. ప్లేట్లో క్లీన్గా ఉండాలి, రైస్ అవపడద్దు ప్లేట్లో. మెల్లగా ప్లేట్లో.
నాకు పీసెస్ ఎక్కువ వేసినావా?
తమ్మునికి నీకు సేమ్ వేసిన ప్లేస్తా, నీకు ఎక్కువ ఎందుకు వేస్తారు పీసులు? ప్లేట్లు ఇద్దరి ముందే పెడితేనే నువ్వు పీస్ ఇంతవరకు ఒకటే కలిపిన వల్ల. నేను ఇంతకుముందు చెప్తలేనా, అన్నంలో కలిపి అన్నంలో కలపని పీసు కూడా ఉండద్దు,
బోన్
బోన్ ఉంటే ఏం లేదు.
అయిపోయింది.
అలా మెతుకులు ఉన్నాయి, ఆ మెతుకులు కంప్లీట్గా పీసులు ఉండద్దు, పీసులు ఉండద్దు.
బోన్స్ నేనే విన్నర్.
అగో పీసు.
లేదే గిరి.
అయ్యో పీసు ఉన్నదిరా.
కంప్లీటెడ్.
అగో ఇది మాత్రం మస్తు ఉన్నదిరా.
ఒక బోన్కి ఒక పీస్ ఉందమ్మా.
బోను లేదు చూడు.
బోనే బోనే ప్రసాద్ కాదు.
ఉంది.
కంప్లీట్. నేనే విన్నర్, నేనే విన్నర్,
ఒక్కడొక ఛాలెంజ్ విన్ అయింది మరి నేను నేను ఎన్ని ఛాలెంజ్ విన్ అయినా?
నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్, నేనే విన్నర్.
అయ్యో ఒక్కడొక దానికి విన్ అయినా వారా?
చాక్లెట్ కూడా నాకే.
ఒక్క ఛాలెంజ్ విన్ అయ్యి వాడు అమ్మ
అయ్యో అమ్మ, ఒక్కడొక ఒక్కడొక ఛాలెంజ్ విన్ అయినా దానికి ఇంత ఇంత ఎగురుతాను మరి నేను.
వానికి అదే హ్యాపీనెస్ ఇష్టపడు. ఇప్పటికి ఎన్ని త్రీ ఆ ఫోర్ జరిగినాయి, అదొక్కడు కూడా వాడు గెలవలే కదా. ఇప్పుడు ఇలా గెలిచేసరికి వానికి ఆనందం తబ్బిబ్బిపోతా ఉన్నాడు అనమాట వాడు కదా మరి అట్లా.
కాదమ్మ, ఫస్ట్ నా తమ్ముడు స్లో స్లో తినాను లేదా పాప అని వదిలేసిన.
అనలే స్లో ఏం అనలే వాడు ఈ వీడియోలో స్లో అని అనలే.
కాదు, ఈ ఈ వీడియోలో అనలే, ఆ వీడియోలో అన్నాడు.
అబ్బా నెక్స్ట్ వీడియో అన్నది ఇప్పుడు. అబ్బా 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 నువ్వు కారం ఉన్నది కారం ఉన్నదనే లేట్ చేసినావు.
నువ్వు కారున్న కారు అంటే నేను దెబ్బ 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 నాలుగు బుక్కలు పెట్టినా.
విన్నావా?
ఆయన పెద్ద పెద్ద బుక్కలు పెట్టింది ఎవరు?
నువ్వే పెట్టినావు కానీ కొంచెం కొంచెం డిస్టెన్స్ ఉంది. ఓకే మరి బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.
లైక్ చేయండి,
లైక్ చేయండి, చేసేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్.
పక్కనున్న గంట ఒత్తడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి. బాయ్.
బాయ్.